నవరాత్రులలో మూడో రోజు మనం పూజించే అమ్మవారి నుదుటిపై అర్ధచంద్రుడు ఒక గంటలా ఎందుకు ఉంటాడో మీకు తెలుసా? ఆ పేరు వెనుక ఉన్న రహస్యం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నవదుర్గలలో మూడో శక్తి స్వరూపం శ్రీ చంద్రఘంటాదేవి. ఆమె నుదుటిపై అర్ధచంద్రుడు గంట ఆకారంలో ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. వివాహానంతరం శివుడిని తన అపారమైన తపస్సుతో మెప్పించి పార్వతిగా మారిన తరువాత దుష్ట శక్తులను సంహరించడానికి దేవి ఈ భీకర రూపాన్ని ధరించింది. చంద్రఘంటాదేవి పది చేతులతో వివిధ ఆయుధాలను ధరించి సింహంపై స్వారీ చేస్తుంది. ఆమె గంట శబ్దం అసురుల గుండెల్లో భయాన్ని నింపితే భక్తులకు మాత్రం శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. అమ్మవారి ఈ రూపం అపారమైన శక్తికి, నిర్భయత్వానికి, ధైర్యానికి ప్రతీక. చంద్రఘంటాదేవిని ఆరాధించడం ద్వారా మనం కూడా ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పొందుతాం. మీ దృష్టిలో ధైర్యం అంటే ఏమిటి? కామెంట్లో తెలియజేయండి. మరి రేపు నాలుగో అవతారమైన కుష్మాండాదేవి గురించి తెలుసుకుందాం. వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.